హాయ్ అందరికీ, welcome back to my channel. Hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటా. మేమైతే చాలా బాగున్నాము. I know చాలా డేస్ అయింది లాంగ్ వీడియో పోస్ట్ చేసి, ఈ మధ్య అస్సలు కుదరలేదు. So finally I'm here. So ఈ వ్లాగ్ వచ్చేసి మా చెల్లి వాళ్ళ పాప సమీక్షది యాదగిరిగుట్టలో పుట్టు వెంట్రుకలు తీసాము అండ్ ఇంటి దగ్గర చెవులు కుట్టించాము. So ear piercing gun shot ఎలా చేయించాలనేది ఫుల్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి ఇన్ కేస్ ఎవరికన్నా అవసరం ఉంటే. So early morning six o'clock అయితే మేము యాదగిరిగుట్టకి స్టార్ట్ అయిపోయాము. సో అందరం అక్కడ కలిసాము. ఇంకా మీకు హిమాంష్ కనిపించడు ఈ వీడియోలో, ఎందుకంటే హిమాంష్కి స్కూల్ ఉండే మిస్ చేయలేం కాబట్టి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. లాస్ట్ టైం మేము యాదగిరిగుట్టకు వచ్చినప్పుడు ఫ్యామిలీ అందరం కలిసి వచ్చామన్నమాట. సో ఈ గుడి డెవలప్మెంట్ పార్ట్లో మా మేనమామ అంటే మా మమ్మీ వాళ్ళ బ్రదర్ అయితే సీనియర్ ఇంజనీర్ లాగా వర్క్ చేశారు, వెంకటేశ్వర రెడ్డి అని. సో మా మామయ్య అయితే చెప్తూ ఉంటారు గుడి కేసీఆర్తో కలిసి ఎలా డెవలప్ చేశారు అదంతా అని. ఫ్రమ్ స్క్రాచ్ డెవలప్ చేశారు. వాళ్ళైతే చాలా స్ట్రగుల్ చేశారు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. మన తెలంగాణలో యాదగిరిగుట్ట అనేది మంచి మెమరబుల్ ప్లేస్లా చేయాలని. సో ఇక్కడ విల్లాస్ కనిపిస్తున్నాయి కదా, అది ఒక గుట్ట అంట. సో ఆ గుట్ట పైన గుట్టను మొత్తం తీసేసి ఆ విల్లాస్ అంతా కన్స్ట్రక్ట్ చేశారు. సో మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ముందు రోజు వచ్చి విల్లాస్లో స్టే చేసి తర్వాత నెక్స్ట్ డే దర్శనం అయితే చేయించుకున్నాము. సో ఈసారి అయితే ఎర్లీ మార్నింగే వచ్చేసాము, కిడ్స్తో కొంచెం ప్రాబ్లం కదా అనేసి. మా సైడ్ పుట్టు వెంట్రుకలు అంటే ఫస్ట్ మేనమామనే తీస్తారు కాబట్టి ఇంకా మా తమ్ముడు అండ్ మర్దలు కూడా వచ్చేసారు. సో అందరం కలిసి ఇంకో here is సమీక్ష, ఏమవుతుందో తెలియట్లేదు, కొద్దిసేపు అయితే ఫుల్ ఏడుస్తుంది చూడండి. సో ఎవరైనా పుట్టు వెంట్రుకలు తీయించుకోవాలనుకుంటే ఫస్ట్ కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వచ్చేసేయాలి. అక్కడ పుట్టు వెంట్రుకలకు టికెట్ ఇస్తారు. అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోయి ఆ టికెట్ వాళ్ళకి ఇచ్చి వెంట్రుకలు తీయించుకోవడమే. సో మా దగ్గర ఫస్ట్ మేనమామ తీయాలి కాబట్టి అలా హెయిర్కి గోల్డ్ రింగ్ పెట్టి దానిలో ఐదు కత్తెరలు కత్తెరిపిస్తారనమాట. సో ఇంకా సమీక్ష ఒక్కతే కాకుండా మా మరిది కూడా చేయించుకున్నారు. అబ్బా ఫుల్ ఏడ్చింది అసలు, పాపం అనిపించింది. కానీ ఇవన్నీ రిచువల్స్ కదా, తప్పవు.
అయిపోయిందిలే అయిపోయిందిలే.
విన్నారు కదా, అలా అయితే పాప ఫుల్ ఏడ్చింది. ఇంకా మనం తీసుకున్న ఐదు కత్తెరలు కూడా అక్కడే స్వామివారి హుండీలో వేసి గుండంతా కూడా చేయించుకొని, అక్కడ హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది చిన్నపిల్లల కోసము, అండ్ బయట కూడా కొనుక్కోవచ్చు మనం. ఇంకా పేరెంట్స్కి ఫస్ట్ టైం అన్ని ఎక్స్పీరియన్సెస్ కూడా ఫస్ట్ చైల్డ్ అప్పుడు చాలా మెమొరబుల్గా అండ్ కొత్తగా అనిపిస్తాయి కదా. నాకైతే హిమాన్ష్ అప్పుడైతే వాడు చిన్న ఇంజెక్షన్కి ఏడ్చినా లేకపోతే ఏమైనా గుండు చేసేటప్పుడు ఏడ్చినా కూడా నాకైతే ఫుల్ ఏడుపు వచ్చేసేది. ఇంకా సె సెకండ్ టైంకి అలవాటు అయిపోయింది అంతే. సో మా చెల్లికి కూడా బాగానే ఏడుపు వచ్చేసే స్టేజ్లో ఉండే. ఇంకా ఎప్పుడు యాదగిరిగుట్టకు వచ్చినా సరే దర్శనం చేసుకోవడం వెళ్ళిపోవడం అంతే, కానీ ఇలా కళ్యాణకట్టకు రావడం ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇక్కడ పెద్ద గుండం కూడా ఉంది. సో గుండంలో చాలా వరకు స్నానాలు కూడా చేస్తుండే. అండ్ వాటర్ కూడా నీట్ మెయింటైన్డ్, వెల్ మెయింటైన్డ్ అట్లా ఉండే. సో చాలా పెద్ద గుండం ఉంది, చాలా బాగుంది.
ఇప్పుడు దర్శనం.
కోసం గుట్టపైకి అయితే వెళ్ళిపోతున్నాము. సో పైకి ఎక్కాలంటే ఈచ్ కార్కి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు వీళ్ళైతే ఇక్కడ. సో నాకైతే అది వెరీ ఎక్స్పెన్సివ్, టూ మచ్ అనిపిస్తుంది. అందరికీ అఫోర్డబుల్ ప్రైస్ పెట్టాలి కదా అనిపించింది. బట్ లాస్ట్ టైం ఎవరినో క్వశ్చన్ చేస్తే అలా హండ్రెడ్ ఆర్ టూ హండ్రెడ్ పెడితే అన్ని వెహికల్స్ పైకి వెళ్ళిపోయి మేనేజ్ చేయడం కష్టం అంట. సో అలా మార్క్స్ సెట్ చేశారు, సో that limited వెహికల్సే పైకి వెళ్తాయి అనేసి. ఇంకా మనము పైకి అయితే వచ్చేసి ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. యాక్చువల్లీ మాకు నైన్ టు టెన్ బ్రేక్ దర్శనం ఉండే, బట్ టెన్ మినిట్స్ లేట్ అవ్వడంతో ఇంకా క్యూలో వెళ్ళాల్సి వచ్చింది. అలా మాకు వన్ అవర్ పట్టింది దర్శనానికైతే. ఫుల్ జనాలు ఉన్నారు కార్తీక మాసం అవ్వడం వల్ల. సో బ్రేక్ దర్శనాలు అయితే nine to ten and four to five ఉంటాయంట. ఇంకా యూజువల్ దర్శనాలు అయితే ఏ టైంకైనా వెళ్ళిపోవచ్చు. ఇంకా కార్తీక మాసం కాబట్టి ఇక్కడ కూడా అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇంకా మేమందరం కూడా అక్కడ దీపాలు వెలిగించేసాము. ఇక్కడ మా చెల్లి వాళ్ళ అత్తయ్య మామయ్య, కో సిస్టర్ వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు, మేమంతా కూడా నెక్స్ట్ ఈవెంట్కి ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. సో పాపకైతే చెవులు కూడా అదే రోజు కుట్టించాము. మా దగ్గర జనరల్గా నైన్ మంత్స్ ఆర్ లెవెన్ మంత్స్లో పుట్టు వెంట్రుకలు తీస్తాము. అండ్ వన్ ఇయర్ లోపు ఆర్ త్రీ ఇయర్స్లో చెవులు కుట్టియొచ్చు. ఒకప్పుడైతే చెవులు కుట్టించాలంటే రాగి పోగుతో కుచ్చేవాళ్ళు కదా, మళ్ళీ బ్లడ్ వస్తుండే, తర్వాత ఇన్ఫెక్షన్స్ ఇంకా ఎన్నో. ఇప్పుడైతే అప్డేటెడ్ వచ్చేసాయి. సో చెవులు కుట్టించాలంటే గన్ షాట్ చాలా ఈజీ అయిపోయింది అండ్ పెయిన్లెస్ కూడా. సో cloudnine hospitals వాళ్ళు బంజారా హిల్స్, గచ్చిబౌలి, హైటెక్ సిటీ, ఇంకా కొంపల్లి, నల్లగంట్ల బ్రాంచెస్ ఉంటాయి. సో మనం డైరెక్ట్ హాస్పిటల్కి కూడా వెళ్ళిపోయి చేయించుకోవచ్చు. ఆర్ఎల్స్ మనము వాళ్ళ వెబ్సైట్లో ఆర్ యాప్లో మనము బుక్ చేసుకోవచ్చు. షెడ్యూల్డ్ టైమింగ్ కానీ డే కానీ బుక్ చేసుకుంటే వాళ్ళు ఇలా ఇంటికైతే వస్తారు. సో వీళ్ళైతే ట్రైన్డ్ నర్సెస్ అనమాట. సో ఫస్ట్ అయితే నంబింగ్ క్రీమ్ అప్లై చేశారు. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆ నంబింగ్ క్రీమ్ ఉంటుంది. సో ఆ టైంలోనే ఈ గన్ షాట్ అనేది చేస్తారు. సో మనకి వాళ్ళు ఇచ్చిన క్యాటలాగ్లో మనము ఆ గోల్డ్ ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ ఉంటుంది and twenty four carats gold ఉంటుంది. సో వెరీ రీజనబుల్లే. మీకు ఇక్కడ వీడియో కూడా యాడ్ చేస్తాను క్యాటలాగ్లో డిజైన్స్ ఎలా ఉంటాయి అనేది. సో ఫస్ట్ అయితే దీంతో పియర్సింగ్ చేసుకోవచ్చు. మనము ఏది బుక్ చేసుకుంటే ఆ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము five thousand ear rings book చేసామనుకోండి, ఆ ఫైవ్ థౌజండ్ పే చేస్తే సరిపోతుంది. స్పెషల్గా గన్ షాట్ చేసినందుకు ఏం ఛార్జ్ చేయరు. ఇంకా ఇలా గన్ షాట్ వేయించాం కదా, పెయిన్ అయితే చాలా తక్కువే ఉండే. సో ఫస్ట్ పట్టుకున్నప్పుడు ఏదో భయపడి ఏడ్చింది, కానీ ఇంకా తర్వాత అయితే చాలా నార్మల్గా అయిపోయింది. సో ఇంకా cloudnine వాళ్ళు ఇలా సర్టిఫికేట్ కూడా ఇస్తారు ఇయర్ పర్సింగ్కి. సో వీళ్ళు హాస్పిటల్ అండ్ ట్రైన్డ్ పర్సన్స్ కాబట్టి చాలా సేఫ్ అండ్ మంచిగా ఉంటుంది. సో మార్కింగ్ చేసి మనమే చెక్ చేసి వాళ్ళకి గన్ షాట్ ఇస్తాం కాబట్టి ప్రాబ్లం కూడా ఏం లేదు, కరెక్ట్ పొజిషన్లోనే ఉంటుంది. ఇంకా ఇయర్ పర్సింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా ఇలా చెవులు కుట్టడం అయిపోయిన తర్వాత పుట్టింటి తరపు నుంచి మా తమ్ముడు వాళ్ళు అయితే బట్టలు పెట్టారు. ఇంకా మేమందరం కూడా సమీక్షకి గిఫ్ట్స్ ఇచ్చేసాము. సో ఒకటే రోజు రెండు మైల్ స్టోన్స్ అయిపోయాయి, పెద్ద మెమొరీ క్రియేట్ చేసుకుంది సమీక్ష అయితే. సో చెవులు కుట్టాక మస్తు క్యూట్ అనిపించింది గుండులో అండ్ ఆ కమ్మలతో అలా. సో మీరందరు కూడా మా ఫ్యామిలీ కాబట్టి ఈ చిన్న మెమొరీ మీతో కూడా షేర్ చేసుకున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే do like, share and subscribe. Thank you.